భారతీయ వేదాంత మార్గంలో భగవంతుణ్ణి అన్వేషించే విషయంలో ప్రతి వస్తువులో, చెట్టులో, పుట్టలో, ప్రతి జీవిలో భగవంతుడున్నాడని పురాణాలు, వేదాలు, శాస్త్రాలు చెప్తుంటే నిరాశ నిస్పృహలో మునిగిన ఒక వ్యక్తికి సమస్త విశ్వం నీలోనే ఉంది అని తెలిపేది, నాకు ధనం, బంధువులు, మిత్రులు, పరివారం, అభిమానులు ఉన్నారని అహంకారంలో ఉన్న నీకు ఈ బంధాలన్నీ తుచ్చమైనవి అని గుర్తు చేసేది. ముందు నువ్వు నీలా ఉండు, నిన్ను నువ్వు తెలుసుకుంటే అదే సదా చిదానందమైన పరబ్రహ్మ స్వరూపమని, ఆత్మరూపంలో భగవంతుడు మనలోనే కొలువై ఉన్నాడని స్ఫురింపజేసే ఒక అద్వైత స్తోత్రం జగద్గురువులు ఆదిశంకరాచార్యులు కేవలం 6 శ్లోకాల్లోనే నువ్వు ఏంటి అని తెలియజేసే నిర్వాణ షట్కాన్ని తన అద్వైత తత్వానికి పరాకాష్ఠగా ఎంతో అద్భుతంగా నిర్వచించారు. నిర్వాణ అంటే రూపం లేనిది, షట్కం అంటే 6 శ్లోకాలు. ఈ స్తోత్రంలో నేను అంటే అనిర్వచనీయమైన అభేద్యమైన ఆత్మగా చెప్తారు జగద్గురువులు. ఆత్మశక్తిని తెలియజేసే ఒక గొప్ప తత్వం ఇందులో దాగుంది. ఇది మీరు జాగ్రత్తగా వింటే మీరేంటో మీకు తెలిసిపోతుంది. నేను మనస్సును కాను, బుద్ధిని కాను, అహంకారాన్ని, చిత్తాన్ని కాను. ఇంద్రియాలుగా కనిపించే చెవులను, నాలుకను, నాసికను, నేత్రాలను కాను. నేను పంచభూతాలైన ఆకాశాన్ని కాను, భూమిని కాను, అగ్నిని కాను, వాయువును కాను, జలాన్ని కాను. ఈ ఇంద్రియాల ద్వారా అనుభవిస్తున్నాను అనుకునే ఆనందాన్ని అనుభవించేది, దుఃఖాన్ని అనుభవించేది నేను కాను. సదా ఆనందంగా భాసిల్లే చిదానంద రూపుడైన శివుడను నేను. నాకు ప్రాణం లేదు, కానీ నేను అన్ని ప్రాణులలో సంచరించగలను. నాకు ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమానాలనబడే ప్రపంచ ప్రాణాలు, వాయు సంఘములు లేవు. నాకు సప్త ధాతువులు అనగా రక్త, మాంస, మేధ, అస్థి, మజ్జ, శుక్రరసములుగా 7 ధాతువులు లేవు. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయమనబడే పంచకోశాలు నాకు లేవు. నేను పంచకర్మేంద్రియముల చేతగాని, వాక్కు చేతగాని, చేతులతో గాని, పాదాలచే గాని కామ ఇచ్చను, కోరికలను తీర్చుకునే ఇంద్రియములను కాను. ఈ పదార్థములచే నిండి ఉన్న ఈ చెత్తకుప్ప వంటి శరీరంలో నిత్యము శుద్ధిని కలిగించే ఆనందరూపుడైన శివుడను నేను.
నాకు ద్వేషము లేదు, రాగము లేదు, లోభము లేదు, మోహం లేదు, మదమాత్సర్యాలు నాకు లేవు. ధర్మార్థ కామమోక్షంగా చెప్పబడే చతుర్విధ ఫల పురుషార్థాలు నన్ను అంటవు. ఎందుకంటే ఈ పైన శరీరంగా కనిపించే భౌతిక స్వరూపాన్ని నేను కాదు. ఆ శరీరంలో శక్తిని ప్రసాదించే చిదానంద స్వరూపుడనైన శివుడను నేను. నాకు పుణ్యం లేదు, పాపము లేదు, సుఖము దుఃఖము లేదు. మంత్రాలు, తీర్థయాత్రలు, వేదాలు, యజ్ఞాలు ఏవీ నాకు లేవు. భోజనం, ఆ భోజనాన్ని అనుభవించే భోక్తను నేను కాదు. నేను నీలో కొలువై ఉన్న చిదానంద రూపుడైన శివుడను. నాకు మృత్యువు లేదు, అనుమానాలు లేవు. జాతి, కుల, వర్ణ, లింగభేదాలు నాకు లేవు. నాకు తల్లిదండ్రులు లేరు. నాకు చావు లేదు, అసలు పుట్టుకనే లేదు. బంధువులు, మిత్రులు, గురువులు, శిష్యులు ఏ బంధాలు నాకు లేవు. అవన్నీ ఈ శరీరానికి మాత్రమే. నేను ఈ శరీరంలో చైతన్య శక్తిగా కొలువైయున్న చిదానంద రూపుడైన ఆత్మను, అదే శివుడను. నేను నిర్వికల్పుడను. నాకు సాటైనది, సమానమైనది ఏదీ లేదు. నాకు ఆకారాలు, రంగు రూపము లేదు. ఈ శరీరంలోని అన్ని ఇంద్రియములకు అధిపతిని నేను. నాకు సంబంధించింది ఏదీ లేదు. నాది కానిది ఏదీ లేదు. నాకు బంధాలు, బంధనాలు లేవు. నాకు ముక్తి విముక్తులు లేవు. నేను వీటన్నిటికీ అతీతమైన చిదానందరూపుడనైన శివుడను అని తెలియజేసి, ఆత్మనే భగవంతుడు, ప్రతి జీవిలో ఆత్మరూపంలో కొలువై ఉన్నాడని ఆ పరబ్రహ్మతత్వాన్ని తెలియజేసే అద్భుత స్తోత్రం నిర్వాణ షట్కం. సమస్త యోగములందు, ఉపనిషత్తులందు, వేదములయందు తెలియజేసిన ఆ పరబ్రహ్మ స్వరూపం నీలోనే ఉంది. అదే ఆత్మ అని తెలియజేస్తుంది. దేని గురించైతే నోటితో చెప్పడానికి వీలు కాదో, దేని ద్వారా నోటిలోంచి వాక్ ఉత్పన్నమవుతుందో, ఏది మనసులో ఊహించటానికి వీలు కాకుండా ఉండి మనసులో ఊహలను ఉత్తేజపరుస్తుందో, ఏది కనులకు కనబడకుండా ఉండి కనులకు కనిపించే దృశ్యాలను చూసేలా చేస్తుందో, ఏది చెవులకు వినిపించకుండా ఉంటూ ప్రతి శబ్దాన్ని చెవులకు వినిపించేలా చేస్తుందో, దేనికైతే ప్రాణం లేకుండా చలనం లేకుండా ఉండి ప్రతి ప్రాణిలో చలనాన్ని కలిగిస్తుందో, దేనికైతే శరీరం లేదో, ఏదైతే ప్రతి శరీరం లోపల నివసిస్తూ శవాన్ని శివంగా ప్రకాశింపజేస్తుందో, భగవద్గీతలో చావు పుట్టుకలు లేని, అగ్ని దహింపలేని, శస్త్రములు ఛేదించలేని శక్తిగా దేనిని కీర్తించారో ఆ నైనం ఛిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః అనే గీతాసారమునందు కీర్తించబడిన ఆత్మను నేనే. నేనే శివుడను. నేను నేను అనే ఈ శరీరంలో నేను ఉన్నంత వరకే నీకు విలువ, గౌరవం, కీర్తి. నేను నీ దేహం నుండి వేరైన రోజు నీ శరీరం ఎంత అందమైనదైనా, ఎంత ధనవంతుడివైనా, ఎంత విద్యావంతుడివైనా నిశ్చేష్టుడవై బూడిద కావాల్సిన వాడివే. నీ శరీరంలో శివుడిగా, శివంగా నేను ఉన్నప్పుడే నీ దేహానికి గౌరవం, చైతన్యం, చలనం. ఈ శివం బయటకు వెళ్ళిన రోజు నీవు శవం, శివం లేని శవం.
ప్రయతః ప్రణవోంకారం PranavaM పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.